ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎదురు చూస్తున్న పథకం తల్లికి వందనం. ఎవరైతే స్కూల్కి వెళ్ళి పిల్లలు ఉంటారో వారందరికీ కూడా ప్రతి ఏటా 15,000 రూపాయలు అయితే కనుక తల్లి ఖాతాలో వేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించి ఈ రోజు మొదలైన శాసనసభ సమావేశాల్లో అయితే కనుక తల్లికి వందనం పథకం పైన అయితే గవర్నర్ మరొకసారి ప్రకటన అయితే చేశారు. అదేవిధంగా ఇంకొక విషయంలో కూడా ఒక నిబంధన అయితే తొలగింపు అయితే చేశారు. ఆ వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తల్లికి వందనం అమలుపై గవర్నర్ ప్రకటన, ఆ నిబంధనను కూడా తొలగించామంటున్నారు. వివరాలు చూస్తే, ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఆరంభమయ్యాయి. గవర్నర్ నజీర్ అహ్మద్ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు సాధించిన విజయాలను ప్రస్తావించారు. గత ప్రభుత్వ వైఫల్యాలను గురించి వివరించారు. ఏపీ భవిష్యత్తు కోసం ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. గత 5 ఏళ్లలో రాష్ట్రం అనేక ఇబ్బందులకు గురైందని వ్యాఖ్యానించారు. పథకాల గురించి గవర్నర్ తన ప్రసంగంలో ప్రస్తావన చేస్తూ తల్లికి వందనం అమలుపైన స్పష్టతనిచ్చారు. సంక్షేమం అభివృద్ధికి కట్టుబడి ఉందని గవర్నర్ నజీర్ అహ్మద్ స్పష్టం చేశారు. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ప్రసంగంలో గవర్నర్ నజీర్ అహ్మద్ కీలక అంశాలను ప్రస్తావించారు. కూటమికి ఎన్నికల్లో వచ్చిన మెజార్టీ గురించి వివరించారు. గత ప్రభుత్వ పాలనలో రాష్ట్రం ఎంతో నష్టపోయిందని చెప్పారు. సూపర్ 6 పథకాల ద్వారా ప్రజలకు మేలు చేస్తున్నామని గవర్నర్ వివరించారు. ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా తల్లికి వందనం కింద ప్రతి మహిళకు కూడా 15,000 ఇవ్వడంతో పాటు అన్ని హామీలు కూడా అమలవుతాయని చెప్పుకొచ్చారు. చెప్పినట్టుగానే అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామన్నారు. అన్నా క్యాంటీన్లు తెచ్చి పేదల ఆకలి తీరుస్తున్నామని అన్నారు. ఇక కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నామని గవర్నర్ వివరించారు. 2047 నాటికి స్వర్ణాంధ్ర కలను సాకారం చేస్తామని స్పష్టం చేశారు. ప్రతి నెల 1నే ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు అందజేస్తున్నామన్నారు. పెన్షన్లు 4,000కు పెంచామని, పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు, విద్య, వైద్యం అందజేస్తున్నామని వివరించారు. మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి సారించామని వెల్లడించారు. బీసీ వర్గాల ఉన్నతి కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు ప్రకటించారు. స్థానిక సంస్థలు, నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు 34% రిజర్వేషన్ కల్పించామని చెప్పారు. ఈ ఏడాదికి 2 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామన్నారు. పోలవరం ప్రాజెక్టు పట్టాలెక్కించామని, 2027 నాటికల్లా పూర్తి చేస్తామని వెల్లడించారు. ఇక ఆ నిబంధనలు తొలగించాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయినట్లు గవర్నర్ తన ప్రసంగంలో పేర్కొన్నారు. అర్హులైన పేదలందరికీ సొంతిల్లు ఉండాలనేది తమ ఆకాంక్ష అని చెప్పుకొచ్చారు. IT నుంచి ఏఐ రెవల్యూషన్ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు. సంక్షేమం, అభివృద్ధి సమన్వయం చేసుకుంటున్నామని గవర్నర్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. స్థానిక సంస్థల్లో ఇద్దరు పోటీకి ఇద్దరు పిల్లలే ఉండాలన్న నిబంధన కూడా ఎత్తివేశామని తెలిపారు. రాష్ట్రంలో సూర్య ఘర్ యోజన కింద సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేశామని, తమ ప్రభుత్వ చర్యలతో టూరిజంలో పెట్టుబడులు పెరిగాయన్నారు. రాష్ట్రానికి జరిగిన నష్టంపై 7 శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు తెలియజేస్తామన్నారు. గవర్నర్ ప్రసంగిస్తున్న సమయంలో ప్రతిపక్ష హోదా కోసం ఆందోళన చేసిన వైసీపీ ఆ తర్వాత అయితే వాకౌట్ చేసింది.